నరసింహావతారం. హిరణ్యాక్షుడిని వరాహావతారంలో వచ్చి మహావిష్ణువు సంహరించాడు. తన సోదరుడు విష్ణువు చేతిలో మరణించాడన్న విషయం తెలిసి హిరణ్యకశిపుడికి చాలా కోపం వస్తుంది. తన సోదరుని మరణానికి కారణమైన విష్ణువుని సంహరించాలని బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేస్తాడు. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేస్తుంటే చీమలు, పురుగులు ఆయన శరీరాన్ని తినేస్తాయి, రక్తాన్ని పీల్చేస్తాయి. అయినా కూడా ఆయన తపస్సు చేస్తూనే ఉంటాడు. అలా 100 సంవత్సరాలు తపస్సు చేశాక ఆయన తపస్సును చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ స్థితిలో ఉన్న హిరణ్యకశిపుణ్ణి చూసి బ్రహ్మ ఆశ్చర్యపోతాడు. తన కమండలంలో ఉన్న జలాన్ని తీసి జల్లుతాడు. దాంతో హిరణ్యకశిపుడికి తన శరీరం తిరిగి వస్తుంది. కళ్ళు తెరిచి బ్రహ్మను చూసి నమస్కరిస్తాడు. అప్పుడు బ్రహ్మ, ఇలాంటి అద్భుతమైన తపస్సు నేను చూడలేదు, నేను అత్యంత ప్రసన్నం చెందాను, ఏం కావాలో కోరికో అని అంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు, నేను పంచభూతములలో నీరు, అగ్ని, వాయువు, గాలి, ఆకాశంలో జంతువులు, పాములు, మృగాలు, మనుషులు, దేవతల వలన పగలు, రాత్రి, ఇంట్లో, ఇంటి బయట ఎక్కడ చనిపోకూడదు అని వరం కోరతాడు. బ్రహ్మ తదాస్తు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసుకోవటానికి వెళ్తున్నప్పుడు తన భార్య లీలావతి గర్భంతో ఉంటుంది. లీలావతిని నారదుని ఆశ్రమంలో ఉంచి తపస్సు చేసుకోవటానికి వెళ్తాడు హిరణ్యకశిపుడు. నారదుడు అనుక్షణం విష్ణువు పేరు జపిస్తూ ఉండడంతో లీలావతి గర్భంలో పెరుగుతున్న బాలుడు ఆ మాటలు పాటలు వింటూ పెరుగుతాడు. లీలావతి ఒక మగ శిశువుకి జన్మను ఇచ్చి నారదుని ఆశ్రమంలో పెంచుతూ ఉంటుంది. ఆ శిశువుకి ప్రహ్లాదుడు అనే పేరు పెడతారు. ప్రహ్లాదుడు మంచి గుణములతో, పరమభక్తితో, దయాగుణంతో ఉంటాడు. ఇతరులకు మంచి చేసి దానిలో సంతోషం వెతుకుతాడు. ఎప్పుడూ ప్రహ్లాదుడు ఒక్కటే ఆలోచిస్తాడంట, ఇదే నాకు జరిగుంటే, ఇదే బాధ నాకు వస్తే. అందుకే ఒకరిని కూడా బాధ పెట్టకుండా అందరినీ సంతోషంగా సమానంగా చూస్తాడు.
హిరణ్యకశిపుడు తిరిగి తన రాజ్యానికి వస్తాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో తనకి చావే లేదని గర్వంగా తిరుగుతూ తానే దేవుడిని, అందరూ తననే పూజించాలి అని ఆదేశిస్తాడు. హిరణ్యకశిపుడు పంచభూతాల్ని వశం చేసుకుంటాడు. ఎవ్వరికీ గౌరవం ఇవ్వడు. మహర్షులని, బ్రాహ్మణులని, గోవులని చంపుతూ ఉంటాడు. దేవతలందరూ చాలా భయపడిపోతారు. హిరణ్యకశిపుడు ఇతరుల దగ్గర నుంచి లాక్కుని సంతోషిస్తాడు. ప్రహ్లాదుడు ఇతరులకు పెట్టి సంతోషిస్తాడు. ఇద్దరికీ అస్సలు పడదు. ప్రహ్లాదుడు విష్ణు నామస్మరణం చేస్తూ ఉంటాడు. విష్ణు అంటే ఇష్టం లేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి నచ్చ చెప్పటానికి చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రహ్లాదుడు ఎంత చెప్పినా తన తండ్రి మాట వినడు. ఇంక చేసేది లేక ప్రహ్లాదుణ్ణి చంపేయమని తన సైనికుల్ని ఆదేశిస్తాడు. అయినా ప్రహ్లాదుడిని వారేమీ చేయలేకపోతారు. దీంతో ఈ బాధ్యతను తన సోదరి హోలికకు అప్పగించాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుణ్ణి మంటల్లో వేసి చంపాలని చూసిన హోలిక అదే మంటల్లో కాలిపోయింది. కోపాన్ని పట్టలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి తన వద్దకు పిలిచి కోపంతో, నీ విష్ణువు ఎక్కడా అంటూ ప్రహ్లాదుణ్ణి ప్రశ్నించాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు నా హరి అని సెలవిచ్చాడు ప్రహ్లాదుడు. అంటే అక్కడున్నాడు ఇక్కడ లేడు అనే సందేహం వద్దు, నువ్వు ఎక్కడెక్కడ వెతికితే అక్కడ ఉంటాడు అని చెప్తాడు. దానితో హిరణ్యకశిపుడికి ఇంకా కోపం వచ్చి ఈ స్తంభంలో ఉన్నాడని విష్ణువు అని మరోమారు ప్రశ్నిస్తాడు కొడుకుని. అవును అని సమాధానం ఇస్తాడు. దీంతో తన గదతో ఆ స్తంభాన్ని పగలగొట్టడం ఆరంభిస్తాడు హిరణ్యకశిపుడు. కొంత సమయం తరువాత స్తంభాన్ని బద్దలు కొడుతూ మహోగ్ర స్వరూపమైన నరసింహస్వామి అవతారంలో మహావిష్ణువు బయటకొచ్చాడు. సింహం తల, మానవ శరీరం, పూర్తి పగలు కాని రాత్రి కాని సమయం సంధ్యావేళ నరసింహస్వామి బయటకొచ్చాడు. గర్జిస్తూ ఆ రాక్షసుణ్ణి ఇంటి బయట లోపల కాకుండా ఇంటి గడప దగ్గరికి లాక్కుని వెళ్ళి తన చేతి గోళ్లతో ఒళ్ళో పడుకోబెట్టుకుని చీల్చి నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు.
ప్రహ్లాదుడిని ఆశీర్వదించి రాజ్యభోగాన్ని ఇస్తాడు. అలా అహంకారంపై భక్తి విజయం సాధించింది. ఆ స్వామి రణం కోరిన వారికి ఉగ్ర నరసింహుడు, శరణు కోరిన వాడికి లక్ష్మీ నరసింహుడు అయ్యాడు. ఈ కథ మనకి విష్ణువు అంతటా ఉన్నాడు, ఈ లోకంలో అధర్మం మితిమీరిన ప్రతిసారి తను వచ్చి కాపాడతాడు అని తెలియజేస్తుంది.